అధ్యక్ష, పరామర్శతో దౌర్జన్యం చేయడానికి వస్తారా? హాస్పిటల్ని దుర్మార్గంగా హాస్పిటల్ని ధ్వంసం చేస్తారా?
ప్లీజ్ మంత్రి గారు కంక్లూడ్ చేయండి.
అడగండి, మా సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు, అడగండి మంత్రి గారిని.
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు జరిగిన సంఘటన మీద అడగండి, చెప్తాం. అంతేగాని ఏదో ప్రభుత్వం తప్పు చేసిందంటే తప్పు చేసింది అధ్యక్ష? చెప్తాను వినండి, ఏం తప్పు చేశామో చెప్తాను వినండి,
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
వినండి వినండి. నేను కూడా చాలా చూశాను బాబు ఇట్లాంటివి. 40 ఏళ్ల నుంచి మీలాంటి వాళ్ళని చూసి చూసి ఇక్కడికి వచ్చా. చాలు చాలు, చాలామందిని చూసాం మేము కూడా. మీరు మా దాంట్లో సగం వయసు లేదు మీకు.
మంత్రి గారు క్లోజ్ చేయండి. అవునవుండి మంత్రి గారు, అవునవుండి.
అధ్యక్ష, ఇవాళ చెప్పాల్సి వస్తే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
నేనేం బాధపడబడలేదు బాబు.
ప్లీజ్ ప్లీజ్
మీ గురించి బాధపడేంత సమయం తీరిక నాకు లేదు, సరేనా?
మంత్రి గారు, మంత్రి గారు మీరు ఇటు మాట్లాడండి.
నీ గురించి ఎత్తిపోయిన పార్టీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి నాకెక్కడుంది?
చైర్మన్ మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు
నేనంత దిగజారు లేను, నీలాగా దిగజారు లేను నేను, అర్థమైందా?
ప్లీజ్, మంత్రి గారు,
నాకంత ఓపిక ఓర్పు కూడా లేదు.
మంత్రి గారు,
మిమ్మల్ని చాలామందిని చూసి వచ్చాను నేను
మంత్రి గారు దయచేసి మీరు సభ్యులతో కాకుండా చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష. నేను మీతోనే మాట్లాడతాను అధ్యక్ష, మీరు వినండి, నాకు తెలుసు
ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అరుణ్ కూర్చోండి, అరుణ్ కూర్చోండి. మంత్రి గారు
అధ్యక్ష. తమరు వినాలి అధ్యక్ష. వాళ్ళు ఎట్టా వినరు అధ్యక్ష, వాళ్ళు వినరు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి ఇష్టపడరు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.